గణేశమాత దుర్గాయా శివరూపా శివప్రియా నారాయణీ విష్ణుమాయా పూర్ణబ్రహ్మస్వరూపిణి ధర్మసత్యా పుణ్యకీర్తిర్యశో మంగళదాయిని సుఖమోక్షహర్షదాత్రి శోకార్తి దుఃఖనాశిని. దుర్గా అనే నామమే పరమ మంత్రం. ఈ రెండక్షరాల బీజాక్షరాలలో అమోఘమైన శక్తి ఉంది. ఈ నామాన్ని నిరంతరం ఎవరు దుర్గా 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 అని జపిస్తారో వాళ్ళు జీవన్ముక్తులవుతారని మనకి అనేక రకాలుగా అనేక కథల ద్వారా తెలియచేయబడింది కదా. అటువంటి అమ్మ గురించిన నాలుగు విషయాలు నాకు తెలిసినవి మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం అని అమ్మని తలుచుకుంటూ అమ్మ యొక్క రూపాలు కానీ అమ్మ యొక్క అవతార వైశిష్ట్యాలు కానీ చెప్పటానికి జీవిత కాలం సరిపోదేమో. అలాంటి సర్వచైతన్య రూప అయిన ఆ అమ్మవారి ఆది పరాశక్తి తొలి శక్తి కనుక ఆమె ఆద్యారూపిణి అని కూడా పిలువబడుతుందండి. ఆ అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా పరిపూర్ణంగా ఉండాలి అంటే అమ్మ మీద మనకు ఉండాల్సింది కేవలము భక్తి మాత్రమే కాదండి, ప్రేమ. ఆ ప్రేమ ఆ ఆద్యారూపిణి మనకి కలిగించాలన్నా కూడా సర్వచైతన్య రూపమైన ఆ అమ్మవారి అనుగ్రహం ద్వారా మాత్రమే మనం అమ్మని చేరుకోగలుగుతాం. ఘోరమైన కష్టాల్ని బాధల్ని అనుభవిస్తున్న వారు అమ్మవారి యొక్క దివ్య చరిత్రని స్మరిస్తే చాలంటండి. వారు పడుతున్న కష్టాలన్నింటినీ ammavaru హరించి వేస్తారని స్వయంగా అమ్మవారే చెప్పినట్లుగా మనకి తెలియచేయబడిందండి. ఆదిపరాశక్తి అయిన ammavaru ఈ సమస్త సృష్టిని పాలించి చివరికి అంతా తనలోనే లయం చేసుకునే మహాశక్తి స్వరూపిణి. సత్వరజస్తమో గుణాలతో త్రిగుణ రూపిణిగా వెలుగొందే ఆ జనని భువనేశ్వరిగా, విశ్వమాతగా, ఆదిపరాశక్తిగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికగా సకల దేవతల చేత కీర్తించబడుతూ ఉంటారండి. ఆ పరబ్రహ్మ స్వరూపిణి అయిన ఆ ammavaru ఈ సృష్టి అంతా పరిపాలించటం కోసం పంచ ప్రకృతి స్వరూపాలను తన నుండి వెలువరిచారండి. ఆ ఐదు స్వరూపాలు ఏమేంటంటే దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ. ఇప్పుడు మనం తెలుసుకోవాలనుకుంటున్నది, నేను చెప్పేది durga devi. మొదటి స్వరూప పంచప్రకృతి స్వరూపాలలో మొదటిది అయిన durga devi అవతార వైశిష్ట్యం గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. durga devi గురించి తెలుసుకునే ముందు ఒక రెండు మూడు విషయాలు మనం అర్థం చేసుకోవాలండి. దుర్గా పంచప్రకృతి రూపాల్లో మొదటి స్వరూపమైన దుర్గమ్మను గురించి మనం తెలుసుకుంటున్నాము అంటే ఈ స్వరూపాలను బట్టి వేరే వేరే దేవతా స్వరూపాల అని అనుకునే అవకాశం ఉంటుంది. నిజానికి పార్వతీమాత యొక్క వివిధ సందర్భాలలో వెలువడిన ఈ స్వరూపాలన్నీ కేవలం అమ్మవారేనండి. లలిత అన్న, భవానీ అన్న, శివాని అన్న, లేదా కామాక్షి అన్న, మీనాక్షి అన్న, ఏ స్వరూపంతో పిలిచినా అన్ని అమ్మ యొక్క రూపాలే అని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలండి. వివిధ సందర్భాలలో ammavaru ప్రత్యేక అవతారంలో రాక్షస సంహారం గావించారు కాబట్టి మనకి ఆ స్వరూపం అవగతం చేసుకుని అర్థం చేసుకున్నట్లయితే మనకి అమ్మవారి తత్వం బోధపడుతుందండి. మనం అమ్మని ఆరాధన చేసేటప్పుడు అమ్మ యొక్క స్వరూప స్వభావాలను అర్థం చేసుకుంటే ఇంకొంచెం భక్తిలో ముందుకు వెళ్తామన్న ఉద్దేశంతో మనం తెలుసుకోవటం, అందుకే పురాణ ప్రవచనాలు వినటం కానీ చదవటం కానీ చెయ్యాలి అని చెప్పేసి మన పెద్దలు పదే పదే తెలియచేస్తారండి. ఇంకపోతే దుర్గా అనే శబ్దానికి అనేక విధాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. రాక్షసుడు, విఘ్నాలు, సంసార బంధాలు, కర్మ, శోకం, నరకం, యమదండన అనేక అర్థాలు ఉంటాయండి. ఈ అక్షరాలలో ఆ అనే అక్షరానికి పోగొట్టేది అని, నాశనం చేసేది అని అర్థం అండి. ఇలా ఈ రెండు శబ్దాలను కలిపితే మనం దుర్గా అంటాం కదా. దుర్గా అంటేనే మనకి ఈ రాక్షస బాధల నుండి, సంసార బంధాల నుండి విముక్తిని కలిగించేది లేదా ఆ కష్టాలను నాశనం చేసేది ammavaru అని అర్థం వస్తుందండి. ముందుగా అమ్మవారి దుర్గా అనే రెండు అక్షరాల బీజాక్షరాల అర్థం తెలుసుకున్నాం కదా. అసలు ammavaru ఏ విధంగా మన కోసం అవతరించారు అన్నది ఇప్పుడు తెలుసుకుందామండి. పూర్వకాలంలో రురువు అనే రాక్షసుడు కుమారుడు దుర్గమాసురుడు అంటండి. రాక్షసుల బుద్ధి ఎప్పుడూ దేవతలకి అష్ట కష్టాలు కల్పించాలి అన్నది మనకందరికీ తెలిసిన విషయమే కదా. ఆ దుర్గమాసురుడు బ్రహ్మ కోసం తపస్సు చేశాడంటండి. ఈ దేవతలందరినీ ఇబ్బంది పెట్టాలి, వీళ్ళని శక్తిహీనులు చెయ్యాలి, వీళ్ళ శక్తి అంతా ఎక్కడుంది అంటే యజ్ఞ యాగాది క్రతువుల్లో వీరికి అందే హవిస్సులని. సో మనం వేదాలని అపహరించినట్లయితే దేవతలు శక్తిహీనులవుతారు, అప్పుడు మనం రాజ్యం వెళ్ళొచ్చు అని అనుకున్నాడు వాడు. ఆ విధంగా ఆలోచన వచ్చినదే మొదలు వాడు బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేశాడంటండి. బ్రహ్మగారు వచ్చారంట. రాక్షసులు యథావిధిగా చావు లేకుండా వరం అడగడం అది మాకు సాధ్యం కాదని దేవతలు చెప్పటం, ఆ విధంగానే బ్రహ్మదేవుడు కూడా వీడికి చెప్పి ఏం కావాలో ఇంకేదైనా వరం కోరుకోమంటే దేవతలకి అత్యవసరమైన ఈ వేదాలన్నీ తన పరం చేయమని చెప్పి వాడు అడగడం, బ్రహ్మ తదాస్తు అనటం. ఆ విధంగా వేదాలు వాడికి హస్తగతమైన వెంటనే దేవతలంతా హవిస్సులు యజ్ఞయాగాది క్రతువులు లేక మానవులు దేవతలు ఎక్కడికక్కడ కష్టాలు పడుతూ వారు శక్తిహీనులైపోయడం జరిగిందంటండి. ఆ సమయంలో వాళ్ళంతా తలో చోటికి వెళ్ళిపోయి అమ్మవారిని ప్రార్థించారంట. అప్పుడు ఎప్పుడైతే అధర్మం పెరిగి ధర్మం క్షీణిస్తుందో అప్పుడు అక్కడ మొత్తంగా నీళ్లు ఉండవు, ఎడారులుగా మారిపోతాయి, పంట పొలాలు ఉండవు. చాలా పక్షులు, జంతువులు, మనుషులు కూడా చాలా దీనావస్థలోకి శ్మశాన శబ్దంలాగా తయారైపోయిన ఆ జగత్తంతా చూసిన జననికి చాలా బాధ వేసిందంటండి. ఆ పరిస్థితుల్లో నీళ్లు కూడా లేని పరిస్థితుల్లో దేవతలంతా ప్రత్యేక ప్రార్థనలతో అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నారంట. అప్పుడు అమ్మ ప్రత్యక్షమైంది. అమ్మ ప్రత్యక్షమైనప్పుడు ఒళ్ళంతా కళ్ళు, శతాక్షి అన్నారు అందుకే అమ్మవారిని. నయనాలతో, ఆ నయనాల నుండి అస్త్రధారలతో ammavaru అది చూసి తట్టుకోలేక ప్రజలంతా పీడితులయ్యారే అనే బాధతో అమ్మవారి కళ్ళ నుండి, అందుకే మాతృమూర్తి అంటారు కదా అమ్మని, కంటి నుండి ప్రతి కంటి నుండి వచ్చే నీటి దారులతో మొత్తం జగత్తంతా నీటితో నిండిపోయిందంట. ఇక్కడ దుర్గమాసురుడు ఏం జరుగుతుందో చూడమని, ఏదో కోలాహలం వినిపిస్తుంది ఏంటో చూసి రమ్మని చారుల్ని పంపించాడంట. వాళ్ళు అక్కడ చూసి చూసినట్టు వచ్చి చెప్పారంట, ఎవరో ఒక స్వరూపం, కళ్ళు మిరుమిట్లు గొలిపే రూపం, ఆ రూపం మొత్తం ప్రజలందరికీ ఎంతో ఆనందంగా తన చేతిలో ఉన్న ammavaru శాకంబరి అవతార వైశిష్ట్యంలో నేను ఈ కథ తెలియచేయటం జరిగింది. అయినప్పటికీ మీకు చెప్తూ నేను మరోసారి తలుచుకోవాలన్న ఉద్దేశంతో మీ ముందుకి ఈ కథ ద్వారా ముందుకు రావటం జరిగిందండి. శాకంబరిగా అవతారం దాల్చిన ammavaru మొత్తం సరస్సులు, జలాశయాలు అన్ని తన అస్త్రధారలతో నింపేయటం ఒకెత్తైతే, తను వివిధ ఫలాలు, కందమూలాలు చేతుల్లో ధరించి ఆ ప్రజలందరికీ అందచేశారండి. అంటే వాళ్ళ క్షుద్బాధను, ఆకలి బాధను పోగొట్టారు ammavaru. అన్నపూర్ణేశ్వరి కదా, అమ్మను తలుచుకున్న వాళ్ళకి ఏ విధమైన కష్టాలు ఉండవు కదా. ఆ విధంగా ప్రజలని కష్టం నుండి కట్టెక్కించిన వేదాలను తిరిగి తన చెంతకు చేర్చాల్సిన అవసరం అమ్మవారికి వచ్చింది. సో ఇప్పుడు యుద్ధం పది రోజుల పాటు భయంకరంగా యుద్ధం జరిగిందంటండి. అమ్మవారే సాక్షాత్తు దుర్గమాసురుడి సంహారం గావించి వేదాలన్నీ ammavaru దేవతలకి వాళ్ళ చేతుల్లో పెట్టారు. అప్పుడు అమ్మ చెప్పారంట, అనర్హులైన వాళ్ళ చేతికి నా మంత్ర రహస్యాలు ఈ వేదాలు చేరకూడదు, చాలా జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పి ammavaru తెలియజేశారు. అందుకే అతి రహస్యమైనవి అని మన వేదాలను గురించి కానీ మన మంత్రాలను గురించి కానీ అన్నిసార్లు పెద్దలు చెప్తా ఉంటారు. మనకు అవన్నీ అర్థమవ్వాలంటే సాధనా మార్గంలో గురువుల్ని పట్టుకుని జాగ్రత్తగా ఈ ఆత్మ గమ్యాన్ని తెలుసుకుంటూ ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది అని ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఎప్పటికప్పుడు మనం జీవనయాత్ర సాగించాలండి. అమ్మవారి ఈ కథ విన్న తర్వాత అసలు మహామాయ యొక్క తత్వం మనం అర్థం చేసుకోవాలి. మన ఈ జీవన ప్రయాణం, ఈ ఆత్మ ప్రయాణం, ఎందుకు పుట్టాం, ఎందుకు బ్రతుకుతున్నాం, పదే పదే ఆలోచించుకోవాల్సిన అవసరం మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అమ్మవారండి మహామాయ స్వరూపిణి అని పదే పదే అంటారు. సాక్షాత్తు ఆ నారదుడే మహామాయ యొక్క ఆ అనుభవం పొందినవాడు. ఏంటి మహామాయ అంటే ఏంటి, మాయా స్వరూపిణి అంటే ఏంటి అని విష్ణుమూర్తిని అడిగినందుకు విష్ణుమూర్తి ఆయన్ని తీసుకొచ్చి ఒక నింపితే ఆయన వంద సంవత్సరాల పాటు పెళ్లి చేసుకుని పిల్లల్ని కని తిరిగి మళ్ళీ అదే సరస్సులో పైకి లేస్తే కానీ ఆయన మాయలో బ్రతికాడు అన్న విషయం ఆయనకే అర్థం కాలేదు. అలాంటిది సాక్షాత్తు ఆ నారాయణుడికే తప్పలేదు అంటే మనం ఎంత అని అర్థం చేసుకుని ఈ ఆత్మ గమ్యాన్ని మనం చేరటానికి ప్రయత్నించాలండి. మహామాయ, ఆ మాయ నుండి తప్పించేది కూడా ఆ ఆద్య రూపిణి అయిన ఆ అమ్మవారే. అమ్మవారిని ఏ పేరుతో పిలిచినా ఆ మాయ నుంచి తప్పించాలి అంటే దుర్గమ్మ పాదరా జీవాలను శరణువేడాల్సిందే. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందండి, ఆ మహామాయ విలాసం జాగ్రత్త, స్వప్న, సుషుప్త అనే మూడు దశలు కాకుండా అంటండి నాలుగవ దశ ఒకటి ఉంటుంది. మనకి జాగ్రత్త అవస్థ తెలుసు, స్వప్నావస్థ తెలుసు, సుషుప్తి తెలుసు. ఇక నాలుగవ దశ ఏంటి అంటే మరణానంతరం మరొక శరీరాన్ని పొందడం. ఇందులో సందేహించాల్సిన అవసరమే లేదు. మనం చనిపోయిన తర్వాత ఏమవుతాము అని ఆలోచిస్తే జీవం అంతా పక్కన ఎక్కడో ఉంటుంది, మిగిలే ఉంటుంది అని అర్థమవుతుంది. మనం నిద్రపోయినప్పుడు ఏం వినలేం, తెలుసుకోలేం, చేయలేం. మెలకుగా ఉన్నప్పుడు మాత్రం అన్నీ చేస్తాం, అన్నీ తెలుసుకుంటాం. అంటే నిద్రలో చితానికి కదలికలు ఉన్నా అవి స్వప్నాలుగా మనం అర్థం చేసుకోవాలండి. అవన్నీ అర్థం చేసుకోవాలి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ కింద మనం తెలుసుకుందాం. మనం కలలో ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, లేదంటే మనల్ని ఎవరో పరుగులు పెట్టిస్తున్నారు, లేదంటే సముద్రంలో ఒక్కలము ఈదుకుంటూ వెళ్ళిపోతాం. ఇలాంటి చిత్ర విచిత్రమైన కలలు అందరికీ ఏదో ఒక సందర్భంలో అనుభవం ఉంటాయి. కష్టంలో నామను దాటుకుంటూ ఏ విధంగా ఈత కొట్టాలో కూడా తెలియకుండా రకరకాలుగా మనం ఊహించుకుంటున్నాం, కష్టపడుతున్నాం కల్లో. ఒక్కొక్కసారి మెలకు వచ్చేసరికి కల మనల్ని నిజమేమో అనే భయభ్రాంతులకి గురి చేసిన సందర్భాలు కూడా ఉంటాయి. ఏ ఒక్కరో లేకుండా ఉండొచ్చేమో కానీ చాలా వరకు ప్రతి మనిషికి ఇటువంటి కళలు వస్తాయి. ఆ కలలో ఉన్నంతసేపు మనం పడిన కష్టం మెలకు వచ్చిన తర్వాత ఓ కల కన్నానా, నిజం కాదులే అని అనుకుంటాం కదా. అలాగే ఈ జీవి మాయా ప్రపంచంలో సంసారం అనే మాయలో పడి కలలో ఏ విధంగా బ్రతికేమో ఈ జీవితంలో అలాగే బ్రతుకుతూ ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకి మరణం వచ్చిన తరువాత, మరణం ఆసన్నమైన నిమిషాల్లో కానీ మనకి అవగతమవుతుందండి. అయ్యో, నేను ఇంత జీవితాన్ని వ్యర్థంగా సంసారం అనే మాయలో పడి కొట్టుకుపోయానే, ధన సంపాదన కోసమో శరీర సుఖాల కోసమో తాపత్రయపడ్డానే, అమ్మవారిని చేరుకోవాలనే ప్రయత్నం చెయ్యలేదే అని ఆ క్షణంలో మనం ఆలోచించినా మనం వెనక్కి తిరిగి రాలేము. కాబట్టి బ్రతికి వయసులో ఉన్నప్పుడే మనం భగవంతుడి పాదాలకి చేరాలి అనే చిన్న విషయం అర్థం చేసుకుని మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలకి కూడా మనం ఈ జ్ఞానాన్ని అందచేయాల్సిన అవసరం ఉందండి మన మీద. ఈ మహామాయ నుంచి మనం తప్పించుకోవాలంటే కేవలం మనం చేయగలిగింది, చేయవలసింది కూడా అమ్మ నామ స్మరణ, ప్రతి నిమిషం జపం, తప.
తపస్సులాగా అమ్మ నామాన్ని దుర్గా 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 అని పరితపించినట్లయితే మనం ఈ మహామాయ అనే సంసార సాగరం తప్పించుకొని విద్యారూపంలోకి మనల్ని ammavaru తీసుకెళ్లి ఆత్మని తన వైపు అడుగులు వేసేలాగా సహాయం చేస్తారు అని అర్థం చేసుకుంటారు. ఈ మాటలు ఏ ఒక్కరికైనా అర్థమయ్యే ఉంటాయి అని అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న మీ Radhamma.